యోహాను పత్రికలో కూడా ఆయన మాట్లాడుతూ ఇలా ఉంది లేఖనం చూద్దాము. 5వ అధ్యాయం 20 వచనం.
యోహాను పత్రిక.
భక్తుడైన యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 20 వచనంలో ఒకసారి చూద్దాం. మనం సత్యవంతుడైన వాడిని ఎరగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకము అనుగ్రహించుచున్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందున్నాం. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు అని మాట్లాడుతున్నాడు. ఈయన నిజమైన దేవుడు, నిజమైన దేవుడు, ఫాల్స్ గాడ్ కాదు, ఆయన ట్రూలీ గాడ్ అని అర్థం ప్రియులారా. మరి దానియేలు గ్రంథంలో కూడా 10వ అధ్యాయంలో అదే మాటలు ఉంటాయి, ఒకసారి చూద్దాము. దానియేలు గ్రంథం ప్రియులారా గమనించండి. దానియేలు గ్రంథం దాని 10వ అధ్యాయము 10వ వచనం. యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలం ఆయనే రాజు. ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహింపలేవు. ఆయనే నిజమైన, యెహోవాయే నిజమైన దేవుడు. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 10వ వచనం. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, ఆయనే సదాకాలము రాజు, ఆయన ఉగ్రత భూమి కంపించునని మాట్లాడుతున్నాడు. ప్రియులారా, నిజమైన దేవుడు అట, ఆయన నిత్య జీవమునై ఉన్నాడని మాట్లాడుతున్నాడు. ప్రియమైన వాళ్ళరా, దేవునికి మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక. మొదటి పత్రిక 5వ అధ్యాయం, త్వర త్వరగా. మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం, 10వ వచనం. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధి అగు దేవుడు కొంచెం కాలం మీరు శ్రమపడిన మీ పిమ్మట తానే మిమ్మల్ని సంపూర్ణంగా స్థిరపరిచి బలపరచును, యుగయుగములకు ప్రభావమును కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా గమనించండి, ఈయన ఎవరంట? సర్వకృపానిధి అగు దేవుడు. సర్వకృపానిధి, సర్వకృప నీ ఎడల చూపించేటువంటి సర్వకృప, కృపకు నిధి ఆయనేనని సర్వకృపానిధి అగు దేవుడు. ప్రియులారా, మరొక వచనం తీతు పత్రిక 2:13లో అంటున్నాడు, ఆయన మహాదేవుడు, దేవునికి మహిమ కలుగునుగాక. తీతు పత్రిక 2వ అధ్యాయము
ఒకటో తీతు.
తీతు పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో గమనించుదాం ప్రియులారా. లేఖనాలు చూద్దాం.
అనగా మహాదేవుడును మన రక్షకుడైన
అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. దేవునికి మహిమ కలుగును. ఈయనెవరంట? మహాదేవుడు. దేవునికి మహిమ కలుగును. ఎన్ని ఒక గొప్ప పదాలు దేవుని గ్రంథంలో ఉన్నాయో ప్రియులారా. మంచిది ప్రియులారా, ఈయన మహాదేవుడని మనం లేఖనాలు చూస్తున్నాం. మహాదేవుడు. 95వ కీర్తన 3వ వచనం చదువు.
దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు.
యెహోవా మహాదేవుడు, యెహోవా మహాదేవుడు, దేవతలందరిపైన మహత్యము గల మహారాజు. భూమి అగాధ స్థలములు ఆయన చేతిలోనున్నవి, పర్వత శిఖరములు ఆయనవి, సముద్రం ఆయనది, ఆయన దాన్ని కలుగు చేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను. ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి, నమస్కారం చేసి సాగిలపడుదాము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము. నేడు మీరు ఆయన మాట అంగీకరించండి, ఎంత మేలు. దేవునికి మహిమ కలుగును ప్రియులారా. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నటువంటి మాటలు ఏంటంటే, ఆయన మహాదేవుడు, దేవతలందరి పైన మహాత్యము గల మహారాజు, భూమి ఆకాశ అగాధ స్థలములు ఆయన చేతిలో ఉన్నవని, పర్వత శిఖరములు ఆయనవేనని, సముద్రం ఆయన దాన్ని కలుగు చేశాడని, భూమి ఆయన హస్తములు భూమికి పునాదులు, ఆయన పునాదులు వేసినని తెలియజేస్తుంటాడు. కాబట్టి ఆయన మన దేవుడు. ఎవరంటే ఈయన మన దేవుడు. ఎవరంటే ఆయన మన దేవుడు, మనల్ని పాలించు, ఆయన మన పాలించు ప్రజలము, ఆయన మేము గొర్రెలము. రండి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన సాగిలపడి నమస్కారం చేయాలి. యెహోవా సన్నిధిని మోకరించాలి. ఒకటి సాగిలపడి నమస్కరించాలి, రెండవ దానికి మోకరించాలి, మూడోది ఆయన మాట మనం వినాలి. ఎంత మేలు! అలా విని ఎంత మేలు అని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఉత్సాహధ్వని కూడా చేయాలి. రక్షణను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కీర్తనలు ఆయన సన్నిధి సంతోషగానం చేయాలి అని 95వ కీర్తనలో ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈయన మహాదేవుడు. ఆ దేవుడు దేవతలందరికీ పైగా మహత్యం గలవాడు. ఆయన మన దేవుడు, మన దేవుడు, మన దేవుడు. ఈ దేవుణ్ణి మనం ఏం చేయాలంట? సాగిలపడాలి. ఈ దేవునికి సాగిలపడాలి, ఆయన ఎదుట సాగిలపడాలి, ఆయన మోకరించాలి, ఆయన మాట వినాలి, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఉత్సాహగానాలు చేస్తూ ఆయన సన్నిధికి రావాలని కీర్తన 6, కీర్తన 4 వచనంలో కూడా అంటాడు, ఆయన యెహోవా మహత్యము గలవాడు.
గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగిన వాడు, దేవతల కంటే ఆయన పూజనీయుడు.
అధిక స్తోత్రము పొందదగిన వాడు, సమస్త దేవతల కంటే ఆయన పూజనీయుడు. దేవునికి మహిమ కలుగును గాక.
జనములు దేవతలందరూ వట్టి విగ్రహములే. యెహోవా
5వ వచనం, 97వ కీర్తన 5వ వచనంలో ఆయన మాట్లాడుతున్నాడు.
97.
97 5వ వచనంలో, భూమి దాన్ని చూచి కంపించుచున్నది, యెహోవా సన్నిధిని సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములు మైనం వలె కరుగుచున్నవి, ఆకాశం ఆయన నీతిని తెలియచేయుచున్నది, సమస్త జనములకు ఆయన మహిమ కనబడుచున్నది.
పర్వతములు యెహోవా సన్నిధిని సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములు కణముల వలె కరుగుచున్నవి.
అవును ప్రియులారా, కాబట్టి అంటున్నాడు యెహోవా సన్నిధి, సర్వలోకనాథుని సన్నిధి అంటాడు. అవును ప్రియులారా, సర్వలోకనాథుడు అని అర్థం. సర్వలోక నాథుడు ఈయన ఎవరంట?
సన్నిధి
సర్వలోక నాథుడు. దేవునికి మహిమ కలుగును గాక. జెకర్యా గ్రంథం 4:14లో కూడా ఆయన సర్వలోక నాథుడు అని పేరు ఉంది. ఆయనకి ఏం పేరు అంటే జెకర్యా గ్రంథం 4 అధ్యాయం 14 వచనం. జెకర్యా 4:14. జెకర్యా గ్రంథం 4 అధ్యాయం 14 వచనంలో ఇలాగా లేఖనాలు సెలవిస్తుంది, వీరిద్దరూ సర్వలోకనాథుడు యెహోవా యొద్ద నిలబడుచు తైలము పోయేవారై ఉన్నారు. కాబట్టి సర్వలోకనాథుడు ఈయనకు ఆ పేరుంది ప్రియులారా. ఈయన సర్వలోకానికి నాథుడు. అర్థమైందా? ఈ దేవుడు ఓ విషయాల్లో కొన్ని మనం నేర్చుకున్నటువంటి పాఠాల్లో మనం గమనిస్తే, ఒకటి ఈయన మనం 48వ కీర్తనలు 14 వచ్చిన ఆయన మాట్లాడు 49:14లో ఇలా అంటున్నాడు. ఏమంటే ఈయన సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు. రెండవది, ఈయన 90వ కీర్తనలో 2వ వచనంలో అయినా యుగయుగములకు దేవుడై ఉన్నాడు.
దేవుడు
మూడో విషయాన్ని మనం గమనిస్తే యెషయా గ్రంథం 54:5 వచనంలో అంటున్నాడు, ఈయన సర్వలోకమునకు దేవుడు. ప్రియులారా గమనించండి. ఐదో విషయం మనం గమనిస్తే ఈయన సర్వ శరీరులకు దేవుడు అని లేఖనం. ఆరో విషయం మనం గమనిస్తే ఈయన ఎవరంట? సకల లోకమునకు కదా
సకల కొండల
దేవుడు అని ఉంది. ప్రియులారా, ఆయన హిజ్కియా గారు ప్రార్థన చేస్తూ ఆయన అనుకుంటున్న మాట ఏంటంటే కదా, సకల రాజ్యములకు దేవుడు. వచ్చిన ఆయన మాట్లాడుతూ ఇలా అంటున్నాడు, అలా నీవే నిజమైన అద్వితీయ సత్యదేవుడు అని మాట్లాడు.
నిన్ను ఎరుగుటయే నిత్య జీవం.
ప్రియులరా, ఈ దేవుడు ఎలాంటి దేవుడు అని లేఖనాలు సెలవిస్తున్నాయి అంటే ఈయన ఎవరంట? సర్వలోకనాథుడంట. ఈయన ఎవరంటే ఇంకా లేఖనాలు ఏం సెలవిస్తున్నాయంటే ఈయన జీవము కలిగిన దేవుడు అంట, విడిపించువాడు, రక్షించువాడు.
ఆయన యుగ యుగములు ఉండేటువంటి వాడు. ఆయన రాజ్యము లయము కాదని, ఆయన నిత్యము ఉండేటువంటి వాడని, ఆయన భూమి మీద సూచక్రియలు మహత్కార్యములు జరిగించేవాడని లేఖనాలు. ఈ దేవుడు ఎలాంటి దేవుడు అంట? జీవము కలిగిన దేవుడు. ఈ దేవుడు ఎలాంటి దేవుడు అంటే జీవం ఉన్నటువంటి దేవుడు, జీవం లేని దేవుడు కాదు, జీవం ఉన్నటువంటి దేవుడు. రెండవది, ఈ దేవుడు ఎలాంటి దేవుడు అంటే, ఈ దేవుడు ఎలాంటి దేవుడు అంటే నిజమైన దేవుడు అని లేఖనాలు. ఆ తర్వాత ఈ దేవుడు ఎలా మహాదేవుడని, గొప్ప దేవుడని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ దేవుడు సర్వలోక రక్షకుడని కూడా లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రియుల. కాబట్టి మనం ఏం చేయాలంట? ఆ తర్వాత ప్రియులరా గమనించండి, ఈయన మహాదేవుడు, తర్వాత ఈయన సమస్తము భూమి ఆకాశములు ఈయన చేతి పనులని సృష్టి. కాబట్టి మనం అందరం కూడా ఆయన ఎదుట సాగిలపడాలని, ఆయన ఎదుట మోకరించాలని, ఆయన మాట శ్రద్ధగా వినాలని, ఆయనను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని, ఉత్సాహగానం చేస్తూ ఆయన దగ్గర రావాలని దేవుని లేఖనాలు. ఈ దేవునికి మనం చేయాల్సిన పని ప్రియులరా, ఆయన ఎదుట సాగిలపడాలి, ఆయనకు నమస్కరించాలంట, ఆయన ఎదుట మోకరించాలంట, ఆయన ఎదుట ఆయన మాట వినాలంట, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట, ఉత్సాహధ్వని చేస్తూ ఆయన యొద్దకు రావాలని దేవుని లేఖనం అంటుంది ప్రియులారా. అలాంటి వారిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.